యూట్యూబ్ వీక్షించే ప్రేక్షకులకు, సంగీత కళాకారులకు, సంగీత ప్రియులకు, సంగీత అభిమానులకు అందరికి కూడా నమస్కారాలు. నేను చెప్పినట్టుగా ఒక రాగం తీసుకొని ఒక 5 పాటలు చెప్తానని చెప్పి ఉన్నాను. 5 పాటలు కూడా బి ప్లస్ రాగం మీద ఇంతకుముందు చెప్పి ఉన్నాను. దానికి బిట్ వర్క్ కూడా తర్వాత చెప్తానని చెప్పాను. కనుక ఇప్పుడు మొట్టమొదట ఏ పాట అయితే మనం నేర్చుకున్నామో ఆ పాటకి ఇప్పుడు పాటతో సహా బిట్ వర్క్ చెప్పబోతున్నాను. పాట మరియు బిట్ వర్క్ మొత్తం కలిపి కూడా మీరు అభ్యాసం చేసి వాయించుకోవటానికి బాగుంటుంది. అందువలన మీరు ఈ యొక్క బిట్ వర్క్ కూడా నేర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. మొట్టమొదట బీమ్ ప్లస్ రాగం సంచారం. ఈ పాట ముందు బిట్టు ఉంటుంది. ఆ బిట్టు తర్వాత పాట ప్రారంభమవుతుంది. చూడండి. పాట. తర్వాత అక్కడ బిట్టు ప్రారంభమవుతుంది.
లా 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 లా.
లా లా లా. చూడండి ఒకసారి. లా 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 లా. తరింతుము నీ చల్లని లా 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 లా. తరింతుము నీ చల్లని లా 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 లా. చరణముల నీడలో. మళ్ళీ అదే లా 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 లా. తరింతుము నీ చల్లని చరణముల నీడలో. పూలగంధము కర్పూర కవితవో కర్పూర కవితవో. అక్కడ మళ్ళీ బిట్టుంది చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆపాలి. లా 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 లా. ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం. అక్కడ బిట్టుంది. ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం. లా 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 లా. ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం. కలకాలము వీడని కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు. నన్ను దోచుకుందువటే. అక్కడ బిట్టుంది. లా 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 లా. తర్వాత అక్కడ బిట్టు మార్పు ఉంది. ఒక్కసారి లా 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 లా. అక్కడ మళ్ళీ చరణం.
లా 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 లా. ఈసారి మార్పు. లా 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 లా. ఇందాక చెప్పింది బిట్టు. లా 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 లా. ఎంత తినగజానవో నా అంతరంగమందు లా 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 లా. ఎంత తినగజానవో నా అంతరంగమందు కలకాలములుండని కలలు చేసినావు, నన్ను కలలు చేసినావు, నన్ను దోచుకుందువటే లా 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 లా. బిట్ వర్క్ ఎందుకంటే కొంచెం నిదానంగా చెప్పింది, తర్వాత చూసుకొని మీరు అభ్యాసం చేస్తే వస్తుంది. ఒక్క రోజులో రాదు, ఇది చాలా కష్టపడితే కానీ రాదు. మళ్ళీ ఒకసారి మొత్తం బిట్టు పాటతో సహా వాయిస్తాను, గమనించండి.